కాంట్రవర్షియల్ కింగ్, రూమర్స్కి రారాజుగా పిలిచే కరణ్ జోహార్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కరణ్కి అమ్మాయిల కంటే అబ్బాయిలే ఇష్టం. కరణ్ ఓ రకం, కాస్త తేడా అన్న రూమర్స్ చాలా ఎక్కువగా వినిపిస్తాయి. అయితే రీసెంట్గా ఓ షో కరణ్ జోహార్ చెప్పిన మాటలతో కాస్త కాదు ఫుల్ తేడా అని క్లారిటీ ఇచ్చినట్లయింది. మరి కరణ్ గురించి ఫుల్ ట్రెండ్ అవుతున్న ఆ వీడియోలో ఏముంది? నిజంగా కరణ్ జోహార్ అలాంటివాడా? జాన్వీ కపూర్ ఫ్యామిలీకి కరణ్కు మధ్య ఉన్న సంబంధం ఏంటి? మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన కరణ్కు కోట్లాది రూపాయలు పెట్టి సినిమాలు తీసే రేంజ్కు ఎలా ఎదిగారు? Watch the story. మహారాష్ట్రలోని ముంబైలో ప్రముఖ నిర్మాత యష్ జోహార్, హిరు జోహార్ దంపతులకు మే 25, 1972న జన్మించాడు కరణ్ జోహార్. కరణ్ అసలు పేరు రాహుల్ కుమార్ జోహార్, కేజేఓ అని కూడా పిలుస్తారు. ఇక ముంబైలోని గ్రీన్ లాన్స్ హై స్కూల్లోను, HR college of commerce and ఎకనామిక్స్లోనూ చదువుకున్నాడు కరణ్. అంతేకాదు ఫ్రెంచి భాషలో మాస్టర్స్ డిగ్రీ చేశాడు. సినిమా ఫ్యామిలీ నుంచి రావడంతో చిన్నతనం నుంచి సినిమాలంటే మహా ఇష్టం ఉండేది. అయితే కరణ్ గ్రీన్లాండ్స్ హై స్కూల్లో ఉన్న టైంలో అంటే 1980 సమయంలో జోహార్ తండ్రి యష్ జోహార్ నిర్మించిన 5 సినిమాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఎదుర్కొంది. ఇక కరణ్ జోహార్ తండ్రి యష్ జోహార్ బాలీవుడ్లో దోస్తానా, అగ్నిపథ్, డూప్లికేట్, కుచ్ కుచ్ హోతా హై లాంటి సినిమాలను నిర్మించి టాప్ నిర్మాతల లిస్టులో చేరిపోయారు. అయితే 1980లో తీసిన దోస్తానా తర్వాత యష్ జోహార్ నిర్మించిన 5 సినిమాలు బ్యాక్ టు బ్యాక్ దారుణమైన నష్టాలను మిగిల్చాయి. దీంతో యష్ జోహార్ చాలా ఆస్తులను అమ్మేశారు. ఇలా ఆ టైంలో తీసిన సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో ఫైనాన్సర్స్కు తిరిగి డబ్బులు చెల్లించడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ టైంలో యష్ జోహార్ తల్లి కరణ్ జోహార్ నానమ్మ తన ఇంటిని అమ్మేసి ఆ డబ్బును చెల్లించి యష్ జోహార్ని ఇబ్బందుల నుంచి బయటపడేసింది. ఆ తర్వాత మరో సినిమా నిర్మిస్తే అది కూడా నిరాశపరిచింది. అప్పుడు కరణ్ జోహార్ అమ్మగారు తన నగలను విక్రయించింది. ఆపై కుటుంబ వారసత్వంగా వస్తున్న ఢిల్లీలోని కొన్ని ఆస్తులను కూడా యష్ అమ్మేశారు. ఇలా కరణ్ జోహార్ తండ్రి నిర్మాత అయినప్పటికీ తమది సంపన్న కుటుంబంగా ఎప్పుడూ లేదు, మధ్యతరగతి కుటుంబంగానే గడిచింది. అయినప్పటికీ ఎప్పుడూ కరణ్కు మాత్రం ఏ లోటు లేకుండా చూసుకున్నారు. వారి అందరి ప్రేమానురాగాల మధ్య రాకుమారుడిలా పెరిగారు కరణ్ జోహార్ గారు. అయితే చిన్నప్పటి నుంచి కుటుంబ ఆర్థిక పరిస్థితులను చూస్తూ పెరిగిన కరణ్ జోహార్ 1989లో దూరదర్శన్లోని ఇంద్రధనుష్ సీరియల్లో శ్రీకాంత్ పాత్రలో నటించారు. చిన్నప్పటి నుంచి సినిమాలంటే అభిమానమున్న కరణ్ యష్ చోప్రా, సూరజ్ బర్జత్యాలు తన రోల్ మోడల్ అని చెప్తుంటాడు. ఇక 1998లో వచ్చిన romantic comedy drama Kuch Kuch Hota హైతో దర్శకుడిగా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇది కరణ్ మొదటి సినిమా అయినప్పటికీ జాగ్రత్తగా ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా సినిమా తీయడంతో సినిమా సూపర్ హిట్. అంతేకాదు కుచ్ కుచ్ హోతా హైతో సినిమా కరణ్కు జాతీయ చలనచిత్ర దర్శకుడిగా అవార్డు, ఉత్తమ దర్శకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు, ఉత్తమ స్క్రీన్ ప్లేగా ఫిల్మ్ఫేర్ అవార్డు సంపాదించి పెట్టింది.
ఇలా దూసుకుపోతున్న కరణ్ జోహార్ 2004లో కాఫీ విత్ కరణ్ అనే టెలివిజన్ టాక్ షో చేశాడు. ఈ షోలో కరణ్కు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత 2001లో వచ్చిన కభీ ఖుషీ కభీ గమ్, ఆ తర్వాత 2006లో వచ్చిన కభీ అల్విదా నా కహనే సినిమాలు రెండు దేశీ, విదేశీయ మార్కెట్లలో కమర్షియల్గా సక్సెస్ అయ్యాయి. ఇప్పటి వరకు న్యూమరాలజీని నమ్మిన కరణ్ కేవలం కే అనే అక్షరంతోనే మొదలయ్యే పేర్లనే సినిమాలకు పెట్టేవాడు. కానీ 2006లో వినోద్ చోప్రా నిర్మాణంలో వచ్చిన లగే రహో మున్నాబాయ్ సినిమాను చూసి న్యూమరాలజీని నమ్మడం మానేశారు. ఇలా 2010లో my name is Khan cinema తీయగా కరణ్కు ఉత్తమ దర్శకుడిగా రెండవ ఫిల్మ్ఫేర్ అవార్డును సంపాదించి పెట్టింది. ఇక 2018లో జోహార్ స్పై థ్రిల్లర్ రాజీ, 2021లో బయోపిక్ పేర్షా నిర్మించగా ఈ రెండు సినిమాలు ఉత్తమ చిత్రాలుగా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నాయి. ఇలా 2022లో బ్రహ్మాస్త్ర పార్ట్ 1 శివ అనే ఫ్యాంటసీ చిత్ర నిర్మాతగా ఏవీజీసీలో ఉత్తమ చిత్రంగా ప్రారంభ జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నాడు. 2023లో రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ అనే రొమాంటిక్ కామెడీ చిత్రానికి దర్శకత్వం వహించాడు. ఈ సినిమాలో ధర్మేంద్ర, జయా బచ్చన్, షబానా అజ్మీ, రణ్వీర్ సింగ్, ఆలియా భట్ ప్రధాన పాత్రలో నటించారు. సినిమా సూపర్ హిట్ కావడంతో మంచి విజయం సాధించి ఆ సంవత్సరంలో 7వ అత్యధిక వసూళ్లు సాధించిన బాలీవుడ్ చిత్రంగా నిలిచింది. ఈ సినిమా కరణ్ జోహార్కు ఉత్తమ దర్శకుడిగా మరో ఫిల్మ్ఫేర్ అవార్డును సంపాదించి పెట్టింది. Karan Johar what the love అనే డేటింగ్ షో, కాలింగ్ కరణ్ అనే రేడియో షోను కూడా నిర్వహించాడు. Jhalak Dikhhla Jaa, India's got talent అనే పోటీ రియాలిటీ షోలలో న్యాయ నిర్ణేతగా కనిపించి మెప్పించాడు కరణ్ జోహార్. ఇప్పటి తన జీవితం ఇలా ఉందంటే తన తండ్రే కారణమని చెప్తుంటాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మా కుటుంబం ఆనందంగా ఉండాలని నాన్న ఎంతో కష్టపడ్డాడు. కానీ అంతగా కలిసి రాలేదు. ఆయన కలలకు నేను ఎలాగైనా జీవం పోయాలని అనుకున్నాను. ఈ క్రమంలో నేను ముందుగా దర్శకుడిగా పలు సినిమాలు తీశాను. దేవుడి ఆశీర్వాదంతో అవి సూపర్ హిట్ అయ్యాయి. చేతిలోకి సరిపడా డబ్బులొచ్చింది. నా కష్టంతో నాన్న కలను నిజం చేశాను. అందుకోసం నేను రోజుకు 18 గంటలు పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఆదివారం కూడా రెస్ట్ తీసుకోకుండా నేను పనిచేస్తాను. నా జీవితంలో సెలవు అనే పదానికి చోటు లేదు. నేను కేవలం 5 గంటలు మాత్రమే నిద్రపోతానని చెప్పుకొచ్చారు. అయితే ఇదంతా కాయిన్కు ఒకవైపే. కరణ్ జోహార్ సక్సెస్ వెనుక డార్క్ సీక్రెట్స్ ఎన్నో ఉన్నాయి. హీరో సుశాంత్ సింగ్ రాజ్పుత్ చనిపోవడానికి కరణ్ మాఫియానే కారణమని చాలామంది ఇప్పటికీ నమ్ముతారు. కరణ్ గే అని సుశాంత్ని లైంగికంగా వాడుకోవాలని చూడగా దానికి ఒప్పుకోని సుశాంత్ ఒప్పుకోకపోవడంతో టార్గెట్ చేసి సుశాంత్కి మనశ్శాంతి లేకుండా చేసి చంపేశాడనే వాదనలు ఇప్పటికీ వినిపిస్తాయి. సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణంలో ఎలాంటి కుట్రకోణం లేదని, కేవలం ఆయన ఆత్మహత్య చేసుకోవడం వల్లే చనిపోయాడంటూ క్లోజర్ రిపోర్ట్లో సీబీఐ క్లారిటీ ఇచ్చినప్పటికీ కరణ్ డబ్బులిచ్చి సీబీఐని మేనేజ్ చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం కరణ్ జోహార్ వయసు ఇప్పుడు 53 ఏళ్లు. చిన్న వయసులో పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నాడు. అందుకు ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. అయితే కరణ్ గే అని, అందుకే పెళ్లి చేసుకోలేదని కూడా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తారు.
ఈ వార్తలను నిజం చేసేలా కరణ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. కాఫీ విత్ కరణ్ అనే టాక్ షోతో కరణ్ ఎన్ని వివాదాలు సృష్టించాడో అందరికీ తెలుసు. ఇప్పుడు అలాంటి ఇంకో షోకు ఈ నిర్మాత గెస్ట్గా వెళ్ళాడు. ఒకప్పటి Bollywood hit heroines Kajol, Twinkle Khanna కలిసి too much with Kajol and Twinkle అనే షోను చేస్తున్నారు. ఇక ఈ షో కూడా కాఫీ విత్ కరణ్కి తీసిపోలేదు. సెలబ్రిటీల ఎఫైర్లు, రొమాన్సు, గొడవలు ఇవే ఉన్నాయి. అయినా కూడా కాజల్, ట్వింకిల్ సెలబ్రిటీలను అడిగే తీరు ఏదైతే ఉందో కరణ్ అంత వర్స్ట్గా అయితే ఏమీ లేదు. అయితే ఈ షోకు నిర్మాత కరణ్ జోహార్, హాట్ బ్యూటీ జాన్వీ కపూర్ జంటగా వచ్చారు. ఇక వీరిని కాజల్, ట్వింకిల్ ఆడుకున్నారు. ముఖ్యంగా కరణ్ను నెక్స్ట్ లెవెల్లో ఏడిపించారు. ఇందులో కరణ్ను ఒక ప్రశ్న అడిగారు. మీరు రెండు సీక్రెట్స్ చెప్పండి, అందులో ఏది నిజం ఏది అబద్ధం అని గెస్ చేస్తాం అని అంటే కరణ్, నేను 26 ఏళ్ల వయసులో వర్జినిటీ కోల్పోయాను, జాన్వీ వాళ్ళ ఇంట్లో వాళ్ళతోనే నేను అన్నాడు. అయితే దానికి జాన్వీ అవాక్కైంది. ఇక ఆ పక్కన ఉన్న ట్వింకిల్ ఖన్నా సరదాగా బోనీ కపూర్తో కాదు కదా అంటూ సెటైర్ వేసింది. దీంతో కరణ్ గురించి తెలుసు కాబట్టి బోనీ కపూర్తో కాదుగా అన్న డైలాగ్ చెప్పిందన్న కామెంట్స్ మొదలయ్యాయి. ఇక ఇదిలా ఉంటే కరణ్ తాను అన్నదానికి క్లారిటీ ఇచ్చాడు. కరణ్ జోహార్ చెప్పిన రెండు విషయాల గురించి కాజల్ మాట్లాడుతూ, నీవు 26 ఏళ్లలో వర్జినిటీ కోల్పోయిన విషయం నిజమే, కానీ జాన్వీ కపూర్ కుటుంబంలోని వ్యక్తితో సెక్స్ చేశారు అనేది పూర్తిగా అబద్ధమంటూ కాజల్ చెప్పగా దానికి కరణ్ జోహార్ ఆసక్తికర సమాధానం చెప్పారు. మొదటిది కరెక్ట్, రెండో విషయం అబద్ధం అంటూ వివరణ ఇచ్చారు. ఇక రెండోది అబద్ధమే అయినా అలా రెండుసార్లు చేయాలని అనిపించినా చేయలేదని కరణ్ కామెంట్ చేశాడు. దీంతో కపూర్ ఫ్యామిలీలో కరణ్ ఎవరిపై కన్నేశాడన్న ప్రశ్నలు మొదలయ్యాయి. అయితే కరణ్ జోహార్ పెళ్లి కాకపోయినా పిల్లల్ని కనాలనుకుంటున్నాడు. దీనికోసం కరణ్ సరోగసి ద్వారా తండ్రి కావాలని నిర్ణయించుకున్నాడు. 2017లో కరణ్కు సరోగసి ద్వారా ఇద్దరు కవలలు జన్మించారు కూడా. ఇద్దరు కవలలను కరణ్ తల్లి చూసుకుంది. కరణ్ కూతురు పేరు రూహి, కొడుకు పేరు యష్. తన తల్లిదండ్రుల పేర్లు పిల్లలకి పెట్టుకున్నాడు. అయితే కరణ్ సినిమాలు చేసినా చేయకపోయినా తన మాటలతోనూ, కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్తోనూ, విచిత్రమైన డ్రెస్సింగ్తోనూ నిత్యం హెడ్లైన్స్లో ఉంటాడు. మరి కరణ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.